అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ఆఖరు దశలో నవంబర్ ఇరవై ఎనిమిదిన పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. హుజురాబాద్లో తనను గెలిపిస్తే విజయయాత్రకు వస్తానని, ఓడిస్తే శవయాత్రకు రండి అంటూ ఆ రోజు మాట్లాడారు. దండం పెడుతున్నా, కాళ్లు పట్టుకుంటున్నా ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో వేడుకున్నారు.
ఓడగొడితే మేము ఈడ ఉరి తీసుకోవాలా, ఇక మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో మీ ఇష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఇక మాకు ఓటు వేయకుంటే మా ముగ్గురి మా ముగ్గురి శవాలనే మీరు చూడులే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఓటేసి లీడిస్తే మీరు ఓటేసి లీడిస్తే జయయాత్రకు వస్తా, లేకుంటే నాలుగో తారీఖున శవయాత్రకి మీరు రారి. మీరు ఎట్లయినా సరే మీ దయ అంటున్నా, మీ దండం అంటున్నా.
సో ఇది పాడి కౌశిక్ రెడ్డి ఎన్నికల సమయంలో చెప్పిన వ్యాఖ్యలు. దండం పెడతా, కాళ్లు పట్టుకుంటున్నా ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ఆయన ప్రచారంలో వ్యాఖ్యలు చేశారు. దానికి తమిళిసై కౌంటర్ ఇచ్చారు.
I am very disheartened to say one incident in Telangana election. One of the candidate was appealing the voters, please vote for me. If you are not voting, I will commit suicide. That type of influence should not be there. That is wrong. And I appeal the Election Commission, they should take strong action against such candidates also. You appeal by doing what all the good things you have done. But sitting in front of the camera and saying, oh, I will, if you are not voting, I will commit suicide, then how will take forward the challenges faced by the society to help the people? So we have to, I am, I, again I am telling that fifty percent voting is there, fifty percent non-voters are there, and these non-voters are electing the bad officials.
Governor Tamilisai ఇప్పుడు ఈ వ్యాఖ్యల్ని ప్రస్తావించారు. ఓటు వేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానని ఓ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో బెదిరించారని చెప్తూ ఇలాంటి వారిపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని కోరారు.